విహారి వాళ్ళ ఇంటికి ఒక సాధువు వస్తాడు. ఇక అతను శంఖం ఊదుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్తూ ఉంటాడు. ఇంటి నిండా మనుషులున్నారు కానీ ఇల్లు బోసిపోయింది అని అతను చెప్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి యమున భిక్షను తీసుకుని అతని దగ్గరకు వస్తూ ఉంటారు. ఇక అతను వాళ్ళను చూసి అచ్చంగా లక్ష్మీదేవి నడిచి వస్తున్నట్లు అనిపిస్తుంది. ఇక కనక మహాలక్ష్మిని చూసిన ఆ సాధువు నీ ముఖ వర్చస్సు, నీ మంచి మనసు చెబుతున్నాయి. ఆ శ్రీ కనక మహాలక్ష్మియే ఈ ఇంటికి నడిచి వస్తున్నట్లు. నీ రాక ఈ ఇల్లు చేసుకున్న పుణ్యం, నీ రాకతో ఈ ఇల్లు పునీతమయ్యింది. ఇది నా మాట, ఇదే నా ఆశీస్సులు అని చెప్పి ఆ సాధువు కనక మహాలక్ష్మికి పసుపు కుంకుమ ఇచ్చి దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.